కావలి MLA Ramireddy Pratap Kumar రెడ్డిని మూడోసారి గెలిపించాలని కోరుతూ ఆయన కుటుంబ సభ్యులు రెండో వార్డులో విస్తృతంగా ప్రచారం నిర్వహించడం జరిగింది. పట్టణ YCP అధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో MLA Ramireddy Pratap Kumar Reddy కుమారుడు బారసా కేతిరెడ్డి, కోడలు, కుమార్తె రెండో వార్డులో జరిగిన ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా స్థానికులు భారీ ఎత్తున స్వాగతం పలికారు. రెండవ వార్డులో ఊహించని దానికంటే భారీగా ఎన్నికల ప్రచారం జరగడం విశేషం. ఈ సందర్భంగా స్థానిక నాయకులతో పాటు MLA కోడలు మాట్లాడుతూ, రాబో ఎన్నికల్లో YCP party తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న మా మామ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని, ఎంపీగా పోటీ చేస్తున్న విజయసాయిరెడ్డిని గెలిపించాలని కోరారు. అంతేకాక మరోసారి రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలిపించుకుందామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో స్థానిక YCP నేతలు మునీర్, జానీ, ఒలి, పండు, జమీర్తో పాటు సన్నిబోయిన శ్రీనివాసులు, సుబ్బారెడ్డి, బాలాజీరెడ్డి, గాయత్రీనగర్కు చెందిన శ్రీనివాసులతో పాటు స్థానిక YCP నేతలు జనిగర్ల మహేంద్ర యాదవ్, రేమాల గోవిందరెడ్డి, కలికి శ్రీనివాసరెడ్డి, పద్మనాభరెడ్డి, మూడో వార్డు YCP నేత శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
కష్టాల తోడై నిలిసిండురా, ఆనందాలతో అమ్మఒడి నింపి తుడిసిండురా కంటతడి. ఆ అవ్వ తాతలకే పెద్ద కొడుకై కంచోన మెతుకైనాడో, కంటి నిండా కునుకైనాడో. ఏం తక్కువ చేసిండురా, కష్టాల తోడై నిలిసిండురా, ఆనందాలతో అమ్మఒడి నింపి తుడిసిండురా కంటతడి. ఆ అవ్వ తాతలకే పెద్ద కొడుకై కంచోన మెతుకైనాడో, కంటి నిండా కునుకైనాడో. ఏం తక్కువ చేసిండురా.
తిరుగుతున్నారు కూడా. మామూలుగా అయితే వీళ్ళు తిరగరు. గతంలో అయితే PMR sir ఉన్నప్పుడు ఆయన అభిమానులు. కానీ ఇప్పుడు
రేపు జరగబోయే 13వ తేదీ జరగబోయే ఎన్నికల ప్రచార నిమిత్తం ఈ రోజు రెండో వార్డులో మన ప్రతాప్ కుమార్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు, వాళ్ళ పాప, కోడలు, కొడుకు, అల్లుడు, ఇక్కడ స్థానికంగా ఉన్న YSRCP నాయకులు ప్రతి అందరూ కలిసి ఐకమత్యంగా ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతాపన్నకి ఓటు, అలాగే విజయసాయిరెడ్డి గారికి ఓటు అభ్యర్థించడం జరుగుతుంది.
ప్రజలు కూడా తాయిలాలు తీసుకుంటున్నారని, వారికి వచ్చేది ఏమిటో ఒకసారి ఆలోచించుకోవాలని పేర్కొన్నారు. ఇటీవల కొందరు కొన్ని పింగాణి పాత్రలు పంపిణీ చేశారని, ఆ తర్వాత తమను కూడా కొన్ని గిఫ్ట్లు అడగడం జరిగిందని వివరించారు. మంచి నాయకుడిని ఎన్నుకుంటే భవిష్యత్తు మారుతుందని తాము తెలపడం జరిగిందని ఈ సందర్భంగా ముప్పసాని నరేంద్ర పేర్కొన్నారు.
ప్రతి ఇంట్లో మేము పోయిన ప్రతి గడపలో అపూర్వమైన స్వాగతాలు, పూలు జల్లి ఘన స్వాగతం పలుకుతున్నారు. ఈసారి ప్రతాపన్నకు పోయినసారి వచ్చిన మెజార్టీ కన్నా భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని, అలాగే మళ్ళీ జగనన్న ప్రభుత్వాన్ని ఏర్పరచుకుంటామని సంక్షేమ ఫలాలతో ఎంతో అభివృద్ధి చెందింది. అలాగే కావలిలో ప్రతాప్ కుమార్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి పనులకు ఆకర్షితులై ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా ఇళ్ల నుంచి బయటకు వచ్చి పూలు చల్లి స్వాగతాలు ఇస్తూ, మీరు భయపడవద్దు, మేము మా ఓటు మీకే, ప్రతాపన్న కంపల్సరీ గెలుస్తారని వాళ్ళ కుటుంబ సభ్యులకు మాకందరికీ ధైర్యం చెబుతూ మాతో నడుస్తున్న వార్డు ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
రెండో వార్డు ప్రజలకి, అదేవిధంగా మన కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కుటుంబ సభ్యులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మన రెండో వార్డులో కనీసం నెల నుంచి తిరుగుతున్నాం. ఎక్కడ పట్టినా సరే బ్రహ్మాండమైన మెజార్టీతో వస్తుంది, మేము ఉన్నాము, మీకేం ఇబ్బంది ఏం లేదు, జగనన్న ఇచ్చే పథకాలన్నీ మాకు అందరికి అందుతున్నాయి, ఎలాంటి ఇబ్బంది లేదు, మేము అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలిపిస్తాము. రెండో వార్డు నుంచి మెజార్టీ రావాలి అంటే మీ అందరి సహాయ సహకారాలు కావాలని కూడా మేము కూడా వాళ్ళని కోరడం జరిగింది. ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నగారి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈరోజు మన రెండో వార్డులోకి వచ్చి వాళ్ళ యొక్క తిరుగుతుంటే ప్రతి ఇంటిలో కూడా బ్రహ్మాండమైనటువంటి స్వాగతం పలుకుతున్నారు. పుష్పాలతోటైతేమి, అదేవిధంగా వాళ్ళ సాల్వాలతోటైతేమి వాళ్ళని చూస్తుంటే ఈ రోజే ఎలక్షన్ వచ్చినట్టు అనిపిస్తుంది. రేపు జరగబోయే మే 13వ తేదీ ఎన్నికలలో మన కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని, అదేవిధంగా మన రాజ్యసభ సభ్యులు విజయసాయి రెడ్డి గారిని అత్యధికమైనటువంటి మెజార్టీతో మన రెండో వార్డు నుంచి 1500 నుంచి 2000 మెజార్టీ వస్తుందని చెప్పేసి ఈ సభాపూర్వకంగా నేను తెలియజేస్తాను.
రోజు మేము మా కుటుంబ సభ్యులు, మా వైఎస్ఆర్సీపీ పెద్దలు, కార్యకర్తలతో ఇక్కడ ప్రచారానికి వచ్చాము. ఇక్కడ ప్రతి ఇంట చాలా ఘన స్వాగతం పలుకుతున్నారు. ప్రతి ఒక్కరికి జగనన్న పథకాలు అందాయి. అలాగే వ్యక్తిగతంగా కూడా చాలామంది మీ మామయ్య గారు మాకు చాలా సహకరించారమ్మా, తప్పకుండా మా ఓటు వారికే అని చెప్తున్నారు. ఇదే విధంగా అందరూ ఆశీస్సులతో మామయ్య గారు తప్పకుండా గెలవాలని, అలాగే విజయసాయి రెడ్డి గారు ఎంపీగా గెలవాలని కోరుకుంటున్నాము. ఇవాళ ఇక్కడ కొత్త ఆఫీస్ ప్రారంభోత్సవం కూడా జరిగింది మన రెండో వార్డులో. ఇలా ఇంకా ఎన్నో మంచి జరగడానికి అదొక నాందిలాగా తీసుకొని మనం ముందుకెళ్దాం.